నమస్తే అండి, మీ ఎర్రంరెడ్డి తిరుపతి రెడ్డి. ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఎల్బీ స్టేడియంలో భారీ బహిరంగ సభ అని పేరు చెప్పుకుంటూ నిర్వహించింది. ఈ సభకు వచ్చింది కొన్ని కొన్ని వేల మంది మాత్రమే. మొన్న వరంగల్లో మనం బీఆర్ఎస్ పార్టీ సభ జరుపుకుంటే దాంట్లో వచ్చిన దాంట్లో 10% కూడా రాలేదు. ఎందుకంటే అధికారంలో ఉన్న పార్టీ పెట్టినటువంటిది, వాళ్ళ సాక్షాత్ వాళ్ళ జాతీయ అధ్యక్షుడు వచ్చినప్పుడు నిర్వహించినటువంటి ఈ పార్టీ బహిరంగ సభ ఒక రకంగా అట్టర్ ఫ్లాప్ అయినట్లే. ఇందులో మన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు శుద్ధ అబద్ధాలు, 100కు 100% అబద్ధాలు చెప్పాడు. నెంబర్ 1 తీసుకుందాం, 60,000 ఉద్యోగాలు ఇచ్చాం మీరు రాగానే అన్నాడు. ఒక్క ప్రవేశ పరీక్ష, ఒక్కటైనా పోటీ పరీక్ష పెట్టావా? దాంట్లో ఏమైనా రిక్రూట్మెంట్ చేశావా? కేసీఆర్ గారు ప్రభుత్వము నిర్వహించినటువంటి పోటీ పరీక్షల్లో సెలెక్ట్ అయిన వాళ్లకు నువ్వు నియామక పత్రాలు ఇచ్చావు. ఇది శుద్ధ అబద్ధం. 60,000 ఉద్యోగాలు ఇవ్వడం అనేది శుద్ధ అబద్ధం. అంటే కాంగ్రెస్ అంటేనే అబద్ధం అంటానికి ఇది ఒక చిన్న, సాక్షాత్తు వాళ్ళ జాతీయ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే గారి సమక్షం లోపల కొన్ని వేల మంది ప్రజలు వస్తే వాళ్ళ ముందు శుద్ధ అబద్ధం ఇది. నెంబర్ 2, దాదాపు మేము 1,00,000 ఉద్యోగాలు కార్పొరేట్ అంటే ప్రైవేట్ ఇండస్ట్రీలో 1,00,000 ఉద్యోగాలు ఇచ్చాము. మేము 3 లక్షల కోట్లు పెట్టుబడులు పట్టుకొచ్చాము. నేను శ్రీధర్ బాబు గారు అంటే శ్రీధర్ బాబు గారు ముక్కు మీద వేలేసుకొని చూస్తున్నాడు, మేము ఎక్కడ 3 లక్షల కోట్లు పట్టుకొచ్చినామని. అదంతా పచ్చి అబద్ధం. ఒక్క కోటి రూపాయలు కూడా రాలేదు, ఒక్క పెట్టుబడి రాలేదు, ఒక్క ఇండస్ట్రీ ఏదైనా బిల్డ్ చేశారా మీరు హైదరాబాద్లో? మీ ప్రభుత్వం వచ్చింది కదా ఆల్మోస్ట్ 19 నెలలు అవుతుంది కదా, ఒక్కటన్నా ఒక్క ఇండస్ట్రీ ఏదైనా వచ్చిందా? శుద్ధ అబద్ధం కాదా? 3 లక్షల కోట్లు వచ్చినాయని చెప్పుకోవడానికి మీకేమనిపించట్లేదా? అట్లా అబద్ధాలు ఎట్లా ఆడతారు మీరు? 1,00,000 ఉద్యోగాలు వచ్చాయా? 1,00,000 ఉద్యోగాలు కాదు, దాదాపు 3-4 లక్షల ఉద్యోగాలు పోయినాయి. ఈ యొక్క ఆర్థిక మాంద్యం వల్ల, మీ యొక్క హైడ్రా ఎఫెక్ట్ వల్ల, హైదరాబాద్ నుంచి కొన్ని ఫ్యాక్టరీలు, కొన్ని కంపెనీలు, IT కంపెనీలు తరలిపోవడం వల్ల, ఇవన్నిటి వల్ల కొన్ని లక్షల ఉద్యోగాలు పోయినాయి. 1,00,000 ఉద్యోగాలు రావడం అబద్ధం, శుద్ధ అబద్ధం. ఇంత పచ్చి అబద్ధాలు ఆడతారా? ఈయనంట ముఖ్యమంత్రి గారు ఈ మధ్య సౌత్ కొరియాకు పోతే, సౌత్ కొరియా అంటే తెలంగాణ రాష్ట్రం కంటే కొంచెం ఆ సైజులో ఉన్నటువంటి దానికి 30 ఒలింపిక్ పథకాలు వచ్చినాయి, మనకొక్క పథకం కూడా రాలేదు, సిగ్గనిపిస్తుంది అన్నాడు. సిగ్గనిపించేది ఎవరిని చూసి సిగ్గనిపిస్తుంది? గత దాదాపు 70-80 ఏళ్ళు మన స్వాతంత్రం వచ్చేసి ఈ 8 దశాబ్దాల కాలంలో సుమారు 4-5 దశాబ్దాలు మీ కాంగ్రెస్ పార్టీయే ముదరాష్ట్ర పాలన జరిగింది. ఆ కాంగ్రెస్ పార్టీ పాలనలో ఈ యొక్క స్పోర్ట్స్కు నిధులు సరిగ్గా కేటాయించక, ఇంపార్టెన్స్ ఇవ్వక 140 కోట్లు ఉన్నటువంటి మన భారతదేశం నుంచి ఒక్క ఒలింపిక్ పథకం రాలేదంటే సిగ్గుపడాల్సింది ఎవరు? కాంగ్రెస్ పార్టీ, మీ జాతీయ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే. అంటే నువ్వు ఇండైరెక్ట్గా అదే వేదిక నుంచి కాంగ్రెస్ పార్టీని విమర్శిస్తాను. తర్వాత ఎక్కువ కాలం రూల్ చేసిన పార్టీని బీజేపీ, కాంగ్రెస్ రెండు జాతీయ పార్టీలను విమర్శిస్తున్నావు. అంటే 140 కోట్ల జనాభా ఉన్నటువంటి ఈ భారతదేశం నుంచి ఒలింపిక్ పథకాలు రావట్లేవు. చిన్న దేశం, ఒక తెలంగాణ సైజు ఉన్న చిన్న దేశం సౌత్ కొరియాకు 30 ఒలింపిక్ పథకాలు వచ్చి నాకు సిగ్గయింది అనిపిస్తుంది అని అన్నావు. అంటే ఇది ఎవరిని చూసి సిగ్గుపడుతున్నావు? నీ కాంగ్రెస్ పార్టీని చూసి సిగ్గుపడుతున్నావు, నీ యొక్క ప్రియనేస్తం నరేంద్ర మోడీ గారి గవర్నమెంట్ చూసి సిగ్గుపడుతున్నావా? ఎందుకంటే కేంద్రంలో దాదాపు 4 దశాబ్దాలు ఎవరు రూల్ చేసింది? మీరే కదా, కాంగ్రెస్ పార్టీ కదా. తర్వాత బీజేపీ రూల్ చేసింది ఎక్కువ కాలం. మరి మీ ఆధ్వర్యంలో స్పోర్ట్స్కు గన్ని నిధులు వచ్చినాయి, గంత డెవలప్ చేసిరని అర్థం. అంటే అట్టర్ ఫ్లాప్, ఈ రెండు జాతీయ పార్టీలు అట్టర్ ఫ్లాప్. ముఖ్యమంత్రి గారు స్వయంగా ఒప్పుకున్నారు ఇవాళ ఆ వేదిక మీదుగా. నెక్స్ట్ మేము ఇంటిగ్రేటెడ్ స్కూళ్ళు పట్టుకొచ్చినామన్నారు. ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ లేవేం లేవు. అసలు ఉన్నటువంటి జూనియర్ కాలేజీలకు, డిగ్రీ కాలేజీలకు, ఇంజనీరింగ్ కాలేజీలకు, ఫార్మసీ కాలేజీలకు వాళ్ళకి ఫీజు రియంబర్స్మెంట్ ఇక ఇప్పటి వరకు కూడా నాలుగో సంవత్సరం చదువుతున్న విద్యార్థులకు కూడా వాళ్ళ సెకండ్ ఇయర్ ఫీజు రియంబర్స్మెంట్, వీళ్ళు వచ్చి 2 ఏళ్ళు కావస్తుంది, 2 ఏళ్ల నుంచి ఫీజు రియంబర్స్ రాక కాలేజీలు, స్కూళ్ళు అన్నీ మూతపడే పరిస్థితి వచ్చింది. మొత్తం ఏమనంటే సన్న బియ్యం, ఒక్కసారి సన్న బియ్యం ఇచ్చారు. గత రెండు సార్లు రెండు టర్ములు యాసంగి వానాకాలానికి రైతు బంధు ఎగ్గొట్టి ఇప్పుడు వేశారు ఈ స్థానిక సంస్థల ఎలక్షన్ల కోసం. ఇవన్నీ కూడా ప్రజలు గుర్తించారు. మిమ్మల్ని కర్రు గాల్చి వాత పెట్టే పరిస్థితి ఉంది. ఎన్ని అబద్ధాలు చెప్తారు రేవంత్ రెడ్డి గారు? మీ నోటి నుంచి అబద్ధాలు వింటుంటే మాకు మా మీద, మా జీవితం మీద మాకే అసహ్యం పుడతా ఉంది. ఇటువంటి ముఖ్యమంత్రి గిన్ని అబద్ధాలు ఆడతాడా? ఈయనను మేము నాయకుడు అనుకున్నామని మేము సిగ్గుపడుతున్నాం. అబద్ధాలు ఎందుకు ఆడతావు? ఉన్న వాస్తవాన్ని చెప్పు, వాస్తవాన్ని చెప్పు. నేను ఏం చేయలేదు, మాది ప్రజాపాలన కాదు, ప్రజా కంటక పాలన, మేము వచ్చిన తర్వాత తెలంగాణ నాశనం అయిపోయిందని చెప్పండి. ఇంకా ఈ కాంగ్రెస్ పార్టీ ఇన్న అన్ని అబద్ధాలు కాదు. తెలంగాణ ప్రభుత్వం 1000 గురుకులాలు పెట్టింది. తెలంగాణ ప్రభుత్వం అట గత 10 ఏళ్ళట బీఆర్ఎస్ ప్రభుత్వం అట ఏమి విద్యను నిర్లక్ష్యం చేసిందట. టంచన్గా ఫీజు రియంబర్స్మెంట్ ఇచ్చారు, 1000 గురుకులాలు పెట్టి ప్రతి ఒక్క పేదోడికి విద్యను అందించారు, నాణ్యమైన విద్యను అందించారు, కార్పొరేట్ స్థాయిలో ఆసుపత్రులు నిర్వహించారు. ఒక సువర్ణాధ్యాయం అది. మన తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత గత 10 ఏళ్ల చరిత్ర అనేది, 10 ఏళ్ల కేసీఆర్ గారి పాలన అనేది ఒక సువర్ణ యుగం అది. మీరు వచ్చిన తర్వాత ముదనష్టం చేశారు, తెలంగాణ సర్వనాశనం చేశారు. పచ్చబద్దాలు, వేల మంది సాక్షిగా గన్ని పచ్చబద్దాలు ఆడటానికి మీకు ఏమనిపించట్లేదా? సిగ్గనిపించట్లేదా? ఏంది అవి? అన్ని అబద్ధాలు ఆడతారా? ఇది ఒక ప్రజాకంటక పాలన. ప్రజలారా ఆలోచించండి. గిన్ని అబద్ధాలు ఆడుతున్నారు. ఒక్క ఉద్యోగం మీరు ఇయ్యలే. మొత్తం కేసీఆర్ గారు నియమించినటువంటి వాళ్లకు మీరు నియామక పత్రాలు మాత్రం ఇచ్చారు. 60,000 ఉద్యోగాలు, 1,00,000 ఉద్యోగాలు అబద్ధం. 1,00,000 కాదు, 2 లక్షల 3 లక్షల ఉద్యోగాలు ఇంకా కార్పొరేట్ దాంట్లో పోయినాయి. మీరు ఒక్క కోటి రూపాయల పెట్టుబడి కూడా తీసుకురాలి. 3 లక్షల కోట్లు మీరు పెట్టుబడులు తీసుకొచ్చారని శుద్ధ అబద్ధం. ఇన్ని అబద్ధాలు ఎలా ఆడుతున్నారో మాకు అర్థం కావట్లేదు. ఇక బీసీలను ఉద్ధరించినామని చెప్తారా? బీసీ మీరు చేసినటువంటి అసెంబ్లీలో చేసిన బీసీ బిల్ అనేది అది నాలుక గీరుకుంటానికి కూడా పనికిరాదు. ఎందుకంటే జాతీయ స్థాయిలో జరగాల్సిన, పార్లమెంట్లో జరగాల్సిన దాన్ని వీలైతే పోయి ఢిల్లీలో కొట్లాడు, మీ బడే మియా మీద, నరేంద్ర మోడీ మీద కొట్లాడు. ఇవన్నీ అబద్ధాలు ఎందుకు చెప్తావు? నువ్వు చేసిన బిల్లులు పనికిరావు, నువ్వు చేసిన కథ కానీ చిత్తశుద్ధి ఉంటే అది ఇంప్లిమెంట్ అయినాకనే స్థానిక సంస్థల ఎలక్షన్ పెట్టు. మళ్ళీ యథాతథంగా మళ్ళీ నువ్వు స్థానిక సంస్థల ఎలక్షన్లు పెడతావు. నీకు చిత్తశుద్ధి లేదు. బీసీలకు న్యాయం చేయాలని చిత్తశుద్ధి లేదు. బీసీలకు న్యాయం జరిగిందంటే ఏంది? బర్రెలు గొర్రెలు ఇచ్చిర్రు బీఆర్ఎస్ ప్రభుత్వం అంటారు. ఎస్, బరాబర్ ఇచ్చిర్రు. పాడి పరిశ్రమను డెవలప్ చేయడం తప్ప, మీట్ ఇండస్ట్రీని డెవలప్ చేయడం తప్ప, ఎవరు వృత్తులు చేసుకునే వాళ్ళకి వాళ్ళకి ప్రోత్సాహకాలు తప్ప, అభివృద్ధి చెందిన దేశాలు అమెరికా లాంటి దేశాల్లోనే గవర్నమెంట్ వెన్నుదన్నుగా నిలుస్తూ ఉంది రైతులకు. అదేవిధంగా రైతు కూలీలకు వెన్నుదన్నుగా ఉండడం తప్ప, మీకు ఇవ్వడం చేత కాదు. ఇచ్చిన వాళ్ళను మీరు ఇష్టం మాట్లాడతారా? నువ్వు ఇచ్చిన ఉద్యోగాలు ఏంది? నువ్వు నెలకొల్పినట్టు పరిస్థితులు మళ్ళీ ఇవన్నీ శుద్ధ అబద్ధం. మీ యొక్క మానిటరింగ్ సరిగ్గా లేకపోవడం వల్ల నిన్నటికి నిన్న పాశమైలారంలో ఫార్మా ఇండస్ట్రీ లోపల రెగ్యులేటర్ సరిగ్గా లేకపోవడం వల్ల దాదాపు 40 మంది అమాయకులు చనిపోయారు. మీకు సిగ్గనిపిస్తలేదో కానీ మాకు అనిపిస్తూ ఉంది, రక్తం ఉడికిపోతా ఉంది. ఇంత చండాలమైన పరిపాలన మేము ఊహించుకోలేదు. ప్రజలంతా కూడా చీకొడుతున్నారు. ఒకసారి రియలైజ్ కాండి, ఈ గొప్పలు చెప్పుకోవడం మానేయండి. జై తెలంగాణ.